బీసీ కుల గణనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలంగాణ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ మేధావులు, విద్యావంతుల కుల సంఘాల ప్రాంతాల పాత్ర అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి పొన్నం ప్రభాకర్, జస్టిస్ చంద్రకుమార్, మాజీ ఐపీఎస్ ఆఫీసర్ చిరంజీవులు తదితరులు హాజరై ప్రసంగించారు.
ప్రొఫెసర్లు, రిటైర్డ్ ఐఏఎస్లు, బీసీ కమిషన్ చైర్మన్ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి.
ఎంత ప్రకటించారు, ఎంబీసీలకు ఎంత ప్రకటించారు, ఎంత విడుదలైంది, ఎంత ఖర్చు ఇస్తే ఎంత గ్లోబల్ ప్రచారం జరిగిందో మనం చూసి ఆశ్చర్యపోతారు. మంత్రిగా దాన్ని రివ్యూ చేస్తుంటే ఆశ్చర్యం అనిపించింది. సరే, మేము కూడా ట్రాన్స్పరెంట్ గా ఇగో ఇంత ఇస్తున్నాం అని చెప్పి దాన్ని ఖర్చు చేసుకునే విధంగా అవకాశాన్ని కూడా ఇచ్చి ఆ కులాలు అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం. నాకు ఇంకొక ఆలోచన ఉంది సార్. నేను విద్యార్థి నాయకుడిని, విద్యార్థి నాయకుడి నుంచి.
అన్ని లెక్కలతో సహా చెప్తా ఒక్కొక్కటి. ఎక్కడా టాలెంట్కు కొదవలేదు. అదే నువ్వు వ్యవసాయం చేస్తాంటే నాగా చేసి ఇచ్చింది మేము, నీ వ్యవసాయానికి కరువు చేసి ఇచ్చింది మేము, నువ్వు పెళ్లి చేసుకుంటే మంగళసూత్రం చేసి ఇచ్చింది మేము.
సో దీనిపైన వక్తలు అనేక విషయాలు మాట్లాడారు. అయితే కొన్ని విషయాలు నేను మాట్లాడి సమయాభావాన్ని ముగిస్తాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని సందర్భాల్లో కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఎట్లాంటి తొందరపాటు ఉంటుందని చెప్తాను. ఇందులో ఎవరిని కించపరచాల్సిన ఉద్దేశం.